చేస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మీరు ఏం పని చేస్తారు చూపించండి, ఏం పని చేస్తారు చూపించండి అన్నారు కదా, ఇదే పని మేము చేసేది.
మెల్లిగా మెల్లిగా తీయండి. మాల ఎక్కువ పడిందా?
ఎక్కువ వేసినాడు శివ.
ఇట్లా బండ మొత్తం తోయాలి. తోసి రెండు సైడ్ల లెవెల్ చూసుకున్న తర్వాత.
సరిపోయింది శివ. ఈ పక్క ఈ పక్క ఎత్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏంది హాయ్ చెప్తుందా? మా పాప కూడా హాయ్ చెప్తుందటండి. అందరు కూడా మా పాపకి హాయ్ చెప్పండి. మా బాబు అయితే నన్నే చూస్తున్నాడు అనమాట. ఇంటికైతే పెయింటింగ్స్ అయితే కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే పెయింటింగ్ అయితే పడిందండి. కొంచెం మీకు ఇంటి ముందర డిజైన్ కూడా కనిపిస్తుందని అనుకుంటున్నా. కాకపోతే వైట్లో మాత్రం అప్పుడు వేసినారనమాట. పాత పెయింట్ ఉంది కదా, దాని మీదనే లప్పం అయితే పెట్టినారు. ఇది మీకు కొంచెము క్రీమ్ కలర్లో కనిపిస్తుంది కదా, వీడియోకైతే క్రీమ్ కలరే కనిపిస్తుంది, డిజైన్ కనిపిస్తుంది కదా. ఇది మాత్రం స్ట్రక్చర్ అంట, అంటే బంక. ఆ బంక అయితే పెట్టేసినారండి, చూస్తున్నారు కదా. ఇది డిజైన్ పెట్టినారు, టేప్ వేసి లాగినారనమాట. ముందైతే టేప్ అతికిచ్చినారు, మనకి ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ లాగా టేప్ అతికిచ్చి దానిపైన స్ట్రక్చర్ అంతా పెట్టి ఆ టేప్ అయితే లాగేసినారు. మనం చాలా వీడియోలలో కూడా చూసినాం కదా. మా ఇంటికి అట్లా చేసినప్పుడు మేము కూడా కొంచెం బాగా ఎగ్జైట్మెంట్గానే ఫీల్ అయినాం. పై వరకు అంతా స్ట్రక్చరే పెట్టినారండి, కింది నుంచి పై వరకు స్ట్రక్చర్ పెట్టి చిన్న చిన్న గీతలు అనమాట, మరీ పెద్దవి కాదు, చాలా చిన్నవి అంటే చిన్నవి. ఒక్కసారి చూపిస్తా జరగబ్బా, చాలా చిన్న గీతలు అనమాట. ఎందుకంటే పెయింట్ వేసిన తర్వాత బాగా కనబడేటట్టు కనిపిస్తుంది కదా, అంతంత చిన్న చిన్న గీతలు అయితే పెట్టినారనమాట. అది కింది నుంచి పై వరకు అయితే మొత్తం స్ట్రక్చర్ అయితే పెట్టినారు. మనకు అది తాపల గూడది ఉంది కదా, వైట్గా కనిపిస్తుంది కదా, అది కూడా మనదే కదా, దానికి మాత్రం వైట్ లప్పం మాత్రమే పెట్టినారు. మరి ఇంట్లో ఏం పని జరుగుతుంది ఏమో డబ్బడబ్బ అని సౌండ్ అయితే వస్తుంది. ఒకసారి అయితే ఇంట్లోకి అయితే పోదాము. ఇంట్లోకి పోయిన తర్వాత ఏం చేస్తుంటారో చూద్దాం. ఇంట్లో మాత్రం బండలు వేస్తున్నారండి. మన ఇంట్లో మాత్రం సపట పని అయితే జరుగుతుంది. బండలు అంత సరిగ్గా కనిపించట్లేదు కదా ఇప్పుడు, కాకపోతే మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే అంత కనబడట్లేదు, ఎందుకంటే దుమ్ము దుమ్ము సిమెంట్ సిమెంట్ అట్లా ఉంది కాబట్టి, అంతే కదబ్బా. కాకపోతే బండలు అయితే సూపర్ ఉన్నాయండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. మాకు నచ్చినవి తీసుకొని వచ్చినాము, చాలా బాగున్నాయి. కింద ఇంట్లోకైనా పై ఇంట్లోకైనా బాగున్నాయి. ఎందుకు
లైట్.
లైటింగ్ లేక కొంచెం అంత క్లారిటీగా అయితే కనబడట్లేదు. బండలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. క్లీనింగ్ జరిగితే మాత్రం సూపర్ ఉంటుంది.
ఇప్పుడు ఏమైపోలే,
ఇంకో ఇంకొకటి ఏంటంటే హాల్ అయిపోయింది. మరి హాల్ అయిపోతే ఈ పక్కన గుంతలు గింతలు ఏమిటి అని అనుకో అనుకోవచ్చు. బార్డర్ అయితే వస్తుంది, ఆ బార్డర్ వేయాలా.
అది బార్డర్ వేయాలా.
ఇన్ని రోజులు మీరు ఏం పని చేస్తారు?
హాయ్ ఫ్రెండ్స్, ఇన్ని రోజులు మీరు ఏం పని చేస్తారు చూపించండి, ఏం పని చేస్తారు చూపించండి అన్నారు కదా, ఇదే పని మేము చేసేది.
బండల పని
కాకపోతే మా తమ్ముడు పిల్లలను చూసుకోవాలి కాబట్టి వాడు రాలేదు.
అన్న చేస్తున్నాడు అనమాట.
నేను మా ఫ్రెండ్స్ని పిలుచుకొని వచ్చి చేస్తాను.
అది
అది
అందరూ మన వాళ్ళే అనమాట, ఫ్రెండ్సే అందరూ, బయట వాళ్ళు ఎవరు లేరు, అందరూ మన వాళ్ళే, చేసే వాళ్ళు అందరూ మన వాళ్ళే. మనకు పనిచేసే వాళ్ళని ఎవరిని బయట నుంచి అయితే తీసుకురాలేదనమాట. అది ఇది హాల్కి అంతా బార్డర్ వస్తుందండి, అవుట్లైన్ మొత్తం బార్డర్ వస్తుంది. అది బార్డర్ వేసిన తర్వాత కనిపిస్తుంది అనమాట. ఇది మాత్రం ఎక్స్ట్రా బండ అని ఇక్కడ పెట్టేసినారు, అంటే బెడ్రూమ్లో బండ అది, అక్కడ ఇరుకైతుందని ఇక్కడైతే పెట్టేసినారు.
బెడ్రూమ్ కాదు, కిచెన్.
కిచెన్ బండ, నేను బెడ్రూమ్ అని అనుకుంటున్నా. ఇదండి, ఇవైతే గూళ్ళ కింద ఇంకొస్తుంది, దాని కింద కూడా మొత్తం అంతా బండలే వస్తాయన్నమాట. ఈ బెడ్రూమ్ అయితే అయిపోయిందండి, ఆల్రెడీ వేసేసినారు, బెడ్రూమ్ అంతా వేసేసినారు, క్లీనింగ్ కూడా అయిపోయింది.
అది బెడ్షీట్ లైట్ వేసినా సరిపోతుంది. ఇస్తావా?
లైటింగ్ పడితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా అయితే చాలా బాగుంటుంది బెడ్రూమ్ అయితే. మీకు కనిపిస్తుందా? ఇది లైటింగ్ పడితేనైతే డిఫరెంట్ కలర్ కనిపిస్తుంది. అస్సలు లైటింగే లేని రూమ్లో నేను వస్తే ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. అది సూపర్ అయితే సూపర్ ఉంది. ఇంకా అవి వస్తాయి కదా మోల్డింగ్ పీసులు అవన్నీ వస్తాయి కాబట్టి స్కర్టింగ్ అంతా వేస్తే అంత బాగుంటుంది. మా మెల్లిగా మెల్లిగా తీయండి. మాల ఎక్కువ పడిందా?
ఎక్కువ వేసినాడు శివ.
సుబ్బరాయుడు అన్నేనా ఎక్కువ మాల పోసింది?
సుబ్రాడే.
సుబ్బరాయుడు అన్నేనా? ఎందుకు మాల ఎక్కువ పోసిన సుబ్బరాయుడు అన్నా? ఎటుంటా చూద్దామనే, అంతేనా? మొత్తం మాలు మొత్తం నెరుపుకున్న తర్వాత ఇట్లా ఇట్లా నిదానంగా అట్లా మాలు కూడా తొక్కొద్దు, తొక్కితే మళ్ళీ బండ సరి లెవెల్ ఉండదన్నమాట.
ఓకే శివ, ఇంకా దాక్కుంటా ఆడదాయి ఇసుకదాయి.
ఇట్లా బండ మొత్తం తోయాలి, తోసి రెండు సైడ్ల లెవెల్ చూసుకున్న తర్వాత
సరిపోయింది శివ. ఈ పక్కదాయి, ఈ పక్క ఎత్తుంది. కాలించిపోయిన
గుద్దాలన్నమాట.
శివ
అట్లా బండను గుద్దుతూ సరి లెవెల్ చేసుకోవాలి.
సరిపోయింది,
ఇప్పుడు సరిపోయింది చూడండి, అటు సైడ్ సరిపోయింది. మరి ఇటు సైడ్ ఎట్లుంటుందో చూద్దాం.
సరిపోయింది.
అది బంగారాజు బంగారమ్మ మాత్రము అంత సిన్సియర్గా సీరియస్గా చూస్తున్నారు. ఏంది మొన్నటిదాకా దుబ్బ దుబ్బగా ఉండే కదా ఇల్లంతా, ఇప్పుడంతా ఇంత క్లియర్గా క్లారిటీగా ఇంత నీట్గా కనిపిస్తుందని. ఇప్పుడైతే కిచెన్ పని అయితే చేస్తున్నారు. చిన్నన్న శివన్న చేస్తున్నాడు. అది ఈ అన్న, ఈ అన్న పేరు ఏం పేరు నాకు గుర్తు, సుబ్బరాయుడు అన్న.
సుబ్బరాయుడు.
ఇంకో అన్న ఆడ బయట ఉన్నాడు, బయట పని చేస్తున్నాడు. అందరూ మన వాళ్ళే అనమాట. అది బయట వాళ్ళు ఎవ్వరు లేదండి, అందరూ మన ఫ్యామిలీ మెంబర్సే. ఈ కిచెన్ని కూడా ఒకసారి దర్శనం అయితే చేసుకుందాం మనము. ఇది కిచెన్, ఇక్కడ శివన్న, శివన్న కెమెరాకి ఫేస్ చూపించడం ఇష్టం లేదు కాబట్టి చూపించాడు. ఫస్ట్ నుంచి కూడా అంతే, కెమెరా వద్దు బి వద్దు బి అంటాడు కాబట్టి తనని ఇబ్బంది పెట్టకూడదు. నేను అందుకే కెమెరా తీసుకుని బయటకు వచ్చేస్తాను. శివన్న నీ పని చేసుకోలే, ఏం చూపించలేలే. అది కిందింట్లో అయితే సపటా వేస్తున్నారు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది కదా చిన్న.
బార్డరే అనేది ఇదో సుబ్రాయుడు డబ్బా ఎత్తుకొని పోవాలా?
బార్డర్ బార్డరు డోర్ డిజైన్లు ఆడ వేయాలన్నమాట. ఇక్కడ ఒక డోర్ డిజైన్ వస్తుంది, అక్కడ ఒకటి వస్తుంది, చిన్న కాడ అక్కడ రెండు వస్తాయి అన్నమాట.
ఇక్కడ ఒకటి వస్తుంది, మొత్తం మూడు వస్తాయి
చిన్న దగ్గర నిలబడ దగ్గర ఒకటి, ఆ పక్కన గుమ్మం దగ్గర ఒకటి, ఈ గుమ్మం దగ్గర ఒకటి వస్తుంది అనమాట. నేనేమనుకున్నా అంటే ఇట్లా హాల్లో మధ్యలో వేస్తే బాగుంటుంది అనుకున్నా, కానీ అంత పెద్ద హాల్ కాదు కాబట్టి అవసరం లేదు. అదండి సపట పని అయితే చేస్తున్నారు. మేము సపట పని చేసేవాళ్ళము అంతే. నచ్చినన్నా ఇన్ని రోజులు అందరూ అడిగినారు మీరు ఏం పని చేయరు ఏం పని చేయరు.
అంతే.
మేము చేస్తాము, సపట పని చేస్తాము. చూపించే టైం వచ్చింది కాబట్టి ఇప్పుడైతే చూపించినాం అనమాట. అది మళ్ళీ అనుకుంటారు చిన్నన్నావు నువ్వు నిలబడి అట్లా చెప్తున్నావు బ్లాగ్ కంటిన్యూ చేసినావని అనుకునే అనుకునే వాళ్ళు అనుకుంటారు.
ఏమని
బ్యాడ్గా అనే వాళ్ళ గురించి అయితే నేను పట్టించుకోవట్లేదండి, ఎందుకంటే కొంచెం అర్థం చేసుకునే వాళ్ళు మాత్రము ఏమనుకోరు. అనుకుంటారు చిన్న కొద్దిసేపు అట్లా ఇట్లా పట్టుకొని తిరిగినాడు అని అనుకుంటారు.
ఏమని
పనిచేసే వ్యక్తులకి పనిచేయని వ్యక్తులకి ఈజీగా తేడా తెలిసిపోతుంది. అందులో
పని చేసేది పెట్టినా మనం ఆల్రెడీ ఒకసారి పెట్టినాము.
మేము ఆల్రెడీ బ్లాగ్స్ అయితే పెట్టినామన్నమాట. మా బుజ్జిగాడు చూడండి పాకుతున్నాడు పెద్దనాయన దగ్గర పోవడానికి, అందుకోసమే నేను ఇక్కడ తీసుకురావట్లేదు. ఎందుకంటే చిన్న దగ్గర అంత దుమ్ము దుమ్ము ఉంటుంది, మళ్ళా వాళ్ళు ఇబ్బంది పడాల్సి వస్తుందని. అది సపట పని అయితే జరుగుతుందండి. ఇంకా పెయింటింగ్ అంటే లోపల వరకు జరగలేదండి. లోపలైతే అంతా నార్మల్ అంతా వైటే కాబట్టి అంత లప్పం అయితే పెట్టేసినారు. ఇంకా ప్రైమర్ వేయాలి, ప్రైమర్ వేసిన తర్వాత రెండు కోటింగ్లు పెయింట్ వేయాలి, ఇంకా చుట్టూ ప్రైమర్ వేయాలి, ఇంటి చుట్టూ అంతా ప్రైమర్ వేయాలి, పెయింటింగ్ వేయాలి. అప్పుడు మళ్ళీ కలర్లు సెలెక్షన్ చేయాలన్నమాట. అప్పుడు ఏ కలర్ సెలెక్ట్ చేయాలో తెలియదు. ఇంకా లత నిలబడ దగ్గర కూడా గ్రానైటే వస్తుంది. అది టీవీ బండ ఉంది కదా, ఆ బండ అంతా గ్రానైట్ వస్తుంది, ఆ కింద కూడా గ్రానైట్ వస్తుంది, ఆ కిచెన్ బండ కూడా గ్రానైట్ వస్తుంది, బయట దిమ్మెలు కూడా గ్రానైట్ వస్తుంది, అంతా గ్రానైట్. ఇంటి ముందర అంతా టైల్స్ అనమాట. అది ఇదండి ఇంట్లో, కొత్త ఇంట్లో అయితే బండలు వేస్తున్నారు, గ్రానైట్ బండలు అయితే వేస్తున్నారండి. అది పై ఇంట్లో పోదామబ్బా. పై ఇంట్లో పోవడానికి లేదు, ఎందుకంటే ఎక్కడానికి ముందు స్పేస్ లేదు ఇక్కడ. ఎక్కుదామని అనుకున్నామా చూడండి ఆడ మెట్ల దగ్గర అన్నీ అంత చూడబ్బా, ఆడ పోవడానికి లేదు. పైకి ఎక్కుదామంటే మళ్ళీ పోదాం. చెట్టుకు కొంచెం ఏమో మొన్న లప్పం పెట్టే వాళ్ళు ఏమో తగిలిచ్చినారు, చెట్టు కొంచెం వాడ చూపినట్టు అయింది. మళ్ళీ కొంచెం ఎరువు వేసి నీళ్ళు వేసినా కొంచెం కోలుకుంది ఇప్పుడైతే ప్రజెంట్. అది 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 నేనైతే ఏడికి ఆడికి ఎక్కువ తిరుగుతాను, ఎందుకంటే చిన్న మొత్తం ఇక్కడనే పనిచేస్తున్నాడు కాబట్టి. అది
దారం
కొంచెము అంటే అప్పుడు చిన్నన్న నేను అక్క చేసేవాళ్ళము, ఇప్పుడు చిన్నన్న వాళ్ళ ఫ్రెండ్స్ అందరు చేస్తున్నారు అనమాట. ఈ అన్న అయితే ఫస్ట్ టైం మన ఇంటికి రావడం, సుబ్రాయుడు అన్న అయితే, సుబ్రాయుడు అన్న కదా, సుబ్రాయుడు అన్న అయితే మన ఇంటికి ఫస్ట్ రావడం, పనికి రావడం, ఈ ఇంటి దగ్గర రావడం కూడా ఫస్ట్ టైం.
మోస్తావా? దారం వదులు. సరిపోయింది.
సరే హాయ్ చెప్పింది పదాస్ నేను చూస్తారా
హాయ్ చెప్తుందా? హాయ్ చెప్తుందా అమ్మ? హాయ్ చెప్పమ్మా. అగ్గ హాయ్ చెప్తాను.
సరిపోయిందా?
హాయ్ అమ్మా, అదిగా హాయ్ చెప్తుంది.
అంటుందిలే.
బాగా అలవాటు అయిపోయింది మా అమ్మకు. మేము హాయ్ చెప్పి హాయ్ చెప్పి హాయ్ చెప్తుంది లాస్ట్కి. ఇదండి.
ఇప్పుడు చెప్పు హాయ్.
పోయి పో, పోయి పో.
అవి ఇట్లా ఒకరు దారం పట్టుకోవాలి. చిన్న దారం పట్టుకున్నాడు చూసినారా? చిన్న దారం పట్టుకుంటే వాళ్ళు దారానికి నెరుపుకుంటారనమాట. బండకు సరైన మాలంతా నెరుపుకున్న తర్వాత బండను దానిపైన పడుకోబెట్టి ఒకసారి గుద్ది లెవెల్ చూసుకొని మళ్ళీ ఇంకొక బండ వేసి అది కూడా లెవెల్ చూసుకొని ఇప్పుడు వేసిన ఫస్ట్ బండ మళ్ళీ లేపి దానికి పాలు పోసి, అంటే పాలు అంటే తాగే పాలు కాదు, అంటే అర్థమయ్యే వాళ్ళకి అర్థమవుతుంది, అర్థం కాని వాళ్ళ గురించి చెప్తాను. సిమెంట్ ఉంటాయి కదా, నీళ్ళల్లో వేసి కలుపుతారు కదా, దాన్ని పాలు అంటారు అన్నమాట.
చూసానా?
పని చేసే వాళ్ళు అంటే మాలాంటి వాళ్ళు అంటారు. ఆ పాలని పోసిన తర్వాత మళ్ళీ బండను పడుకోబెట్టి, అంటే బండను వేసి, నేను క్లారిటీగా అర్థమయ్యేటట్టు చెప్తున్నా అదనమాట. బండను వేసి ఒక బడతో గుద్దుతారు. ఆ బడే ఎడుందో ఆ బడే ఇక్కడ కనిపిస్తుందా కట్టె, అదనమాట.
అదే
ఆ కట్టెతో గుద్దుతారు. గుద్ది దాన్ని అంతా లెవెల్ చేస్తారనమాట. అట్లా లెవెల్ చేసే వాళ్ళకు, పని చేసే వాళ్ళకు చాలా ఈజీ, చూసే వాళ్ళకు చాలా కష్టము.
ఇప్పుడు పండబెట్టి దీన్ని ఏం చేద్దామంటే, పండబెట్టి ఈ బండలు మాల చేద్దాం, ఇట్లా గుంజుకొని మాల చేద్దాం.
పని చేస్తే మళ్ళా ఇబ్బంది, ఎందుకంటే తెలియని వాళ్ళు పని చేస్తే ఇబ్బంది. చిన్న మాత్రం దుమ్ము దుమ్ము ఉన్నాడు, అందుకే పిల్లల్ని అయితే ఎత్తుకోవట్లేదు, ఎందుకంటే అంతా డస్ట్ ఉంది కాబట్టి. అది వీళ్ళైతే మాల్ మోస్తున్నారు, ఎందుకంటే మాల్ అంతా సరిపోయేంత లోపల పోసుకుంటేనే కదా బండ సరిగ్గా ఉంటుంది. అది లత అయితే ఏమో చేస్తుంది, చూద్దాం. ఏం చేస్తున్నావు అబ్బా?
ఏం చేయలే చూస్తాను.
నేను ఇన్ని రోజుల నుంచి కూడా శివన్న శివన్న అనింది కూడా ఇందుకే, బండలు బాగా పరుస్తాడని. బాగుందా కదా, లైటింగ్ పడితే ఇంకా ఎక్సలెంట్ ఉంటుంది కదా. ఇప్పుడు అదంతా స్కర్టింగ్ రావాలబ్బా. ఆ గోడ వారు అంతా పాలు కనబడుతున్నాయి కదా, సిమెంట్ పాలు, దానికి అంతా మోల్డింగ్ కొట్టిన తర్వాత అంతా స్కర్టింగ్ రావాలి చుట్టూ. ఇక దీనికి డిజైన్ ఎందుకని డిజైన్ ఏం వేయించలేము. వేయించాలి వేయించాలి మర్చిపోయినా, ఇక్కడ గుమ్మంలో డిజైన్ వేయించాలి మర్చిపోయినా, నేను ఎందుకు వేయించాలని అనుకున్నా.
రెండు పక్కల
ఒక సైడ్ చిన్న డిజైన్ డిజైన్ రెండు సైడ్లు ఎత్తారా, ఒక సైడ్ ఎత్తారా?
చెప్పు. ఏ డిజైను?
డోర్ డిజైన్ లోపల సైడ్ కూడా ఎత్తారా?
ఒక సైడ్ వేసుకుంటారు, లోపల సైడే వేయాల్సింది, బయట వేయకూడదు.
ఏదిగా బయట సైడ్, బయట వేయ అవు
బయట బార్డర్ రావద్దు చుట్టూ. ఏమా ఎందుకు ఏడుస్తానా?
బయట బార్డర్ రావాలి. మరి కిచెన్లో
కిచెన్లో ఏడొచ్చాది.
మధ్యలో వస్తుంది. ఆహా, లోపలికే రావాలంట, బెడ్రూమ్ లోపలికి. అంటే డోర్ తీస్తే డిజైన్ కనపడేటట్టు. నేనేమో బయట అని అనుకున్నా, లేదు లోపల వేయాలంట డిజైన్. ఆ బంగారు రాజు గారు మాత్రం కెమెరాని చూస్తేనే లేడు ఈరోజు, వీనికి కోపం వచ్చినట్టుంది.
ఎవరు?
లొమిడాలి లొమిగాడు
ఓరే తాన్సు,
ఏం చేస్తానండి ఆయన? పెద్ద పని చేస్తున్నాడు కదా, పని చేస్తున్నాడు కదా పెద్ద. ఓమ్మా ఏమ్మా. అదండి మా ఇంటి బ్లాగ్ అయితే ఇది. మా ఇంటికి అయితే సపటా వేస్తున్నారు. ఎన్ని మంచి మంచి వీడియోస్తో మేము ముందరకు వస్తూనే ఉంటాం, మరి ఉంటాం. Bye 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 bye.
దించు పై. బాయ్ బాయ్ చెప్తారా?
అలవాటైంది, అలా అలవాటైంది కాబట్టి బాయ్ చెప్తుంది ఇక.
అమ్మో హాయ్.